హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకైతే సోలార్ ప్యానెల్స్ అను ఈ ఛానల్ కిరాయి వచ్చింది. ఇది మన సింగ్నగర్ నుంచి పటమట డొంక రోడ్డుకి 9 ప్యానల్స్, 5 పోల్స్, అవి ఛానల్స్. అయితే ఇప్పుడు టైం వచ్చి 3:30 అవుతుంది. మనమైతే వీళ్ళ దగ్గరికి 2:30కు వచ్చాము. లోడ్ చేసుకొని ఇక్కడికి వచ్చేపాటికి 3:30 అవుతుంది. లోడ్ అయితే మొత్తం అదే, కాకపోతే ఎదురు 4 ఛానల్స్ ఎదురు హైట్ వచ్చినాయి. పర్లేదు, మనకి కిరాయి వచ్చి 1000 రూపాయలు ఇస్తారు. అన్న కొంచెం పైకి ఎక్కి అందివు, తొందరగా అయిపోద్ది అన్నారు. సరే అని చెప్పి పైకి ఎక్కి అందించాను. కరెక్ట్గా ఒక పావు గంటలో మన బండి అన్లోడ్ చేస్తారు. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సింగ్నగర్ నుంచి అయితే ఇక్కడికి 10 కిలోమీటర్లు వచ్చింది. అప్ అండ్ డౌన్ 20 కిలోమీటర్లు. Okay friends, bye.